Hi friends, how are you? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఒకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను ఈరోజు కర్బూజా గురించి కొన్ని విషయాలు మీకు చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక మ్యాజిక్ ఫ్రూట్ అనమాట. ఇది అందరూ తినరు అసలు, చాలా వరకు కూడా కొందరికి తెలియనే తెలియకపోవచ్చు. ఇది ఇప్పుడంటే ట్రెండ్లో ఉండి చూస్తున్నారు, కానీ ఇదివరకు అయితే ఓన్లీ షుగర్ పేషెంట్స్ తినేవారు ఫ్రెండ్స్. ఇప్పుడు కానీ అందరూ తినాల్సిన ఫ్రూట్ ఫ్రెండ్ ఇది. ఏంటంటే కర్బూజా అనేది వేసవిలో బాగా ఉపయోగపడే ఒక చల్లనైన ఫ్రూట్ అనమాట. ఇది తినడం వలన బాడీకి చాలా వాటర్ అందుతుంది అండ్ బాడీని కూడా కూల్ చేస్తుంది అనమాట, చల్లబరుస్తుంది. ఫీవర్తో ఉన్న వాళ్ళు కూడా, జ్వరంతో ఉన్న వాళ్ళు కూడా ఈ కర్బూజా కాయని తింటే మాత్రం చ శరీరం అంతా చల్లబడి శరీరానికి కావాల్సిన నీరు అందిస్తుందండి. కర్బూజా వలన చాలా లాభాలు ఉన్నాయి. చిన్న ఫ్రూట్గా చూసి ఇది ఏం తింటాంలే అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, కానీ నిర్లక్ష్యం చేస్తారు. కానీ కర్బూజా తినడం వల్ల చాలా ఉపయోగాలండి. ఇందులో సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ అనేది మన శరీరానికి చాలా అవసరం. జలుబు, దగ్గు, అలాంటి చర్మ వ్యాధులు అలాంటి ఏవి కూడా సి విటమిన్ రాదండి, రానివ్వదు. సి విటమిన్ ఒంట్లో ఉంటే కనుక మనకు వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉండి ఎలాంటి జబ్బులు కూడా రానివ్వదు ఫ్రెండ్స్. సో అలాంటి సి విటమిన్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్ ఏదయ్యా అంటే కర్బూజా అండి. అండ్ ఏ విటమిన్ కూడా ఇందులో ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏ విటమిన్ దేనికి ఉపయోగపడుతుందో మీకు తెలుసా ఫ్రెండ్స్? నాకు తెలిసినంత వరకు ఏ విటమిన్ అనేది కంటి చూపుకి బాగా ఉపయోగపడుతుంది. కంటి చూపు బాగా ఉన్న ఉండాలి అంటే కర్బూజా ఖచ్చితంగా తినాలి. క్యారెట్, కర్బూజా ఇలాంటి ఏ విటమిన్ ఉన్న ఫ్రూట్స్ తింటే కంటి చూపు అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఈవెన్ అరవై ఏళ్ళు వచ్చినా కూడా కంటి చూపులో మాత్రం ఎలాంటి తేడా లేకుండా కంటి చూపు బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కర్బూజాని రోజు రోజుకొక ముక్కైనా తినాలి ఫ్రెండ్స్. కానీ చాలామంది తినరు అసలు. ఆ ఈ ఫ్రూట్ అంటేనే కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమంది తెలిసినా కూడా తినరు. ఎందుకంటే ఏం తింటాంలే, ఇది దోసకాయలా ఉంటుంది, దాని టేస్ట్ ఏం బాగుంటుంది అనుకుంటారు. కానీ టేస్ట్ వైజ్ కాదు ఫ్రెండ్స్, ఇందులో ఉన్న విటమిన్స్, మినరల్స్ వలన ఈ ఫ్రూట్ని ఎక్కువగా తినాలన్నమాట. వేసవిలో ఖచ్చితంగా తినాలి ఫ్రెండ్ ఈ ఫ్రూట్. ఆరోగ్యం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫ్రూట్ని తినాలి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుని మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే ఉంచుకునేలా చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యం అనేది చాలా ఎక్స్పాన్సివ్ అయిపోయింది, చాలా ఖరీదైన వస్తువులా మారిపోయింది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అన్న నిజాన్ని అందరూ మర్చిపోయి హాస్పిటల్లో బోల్డ్ వేల వేల ఖర్చులు, లక్షల లక్షల డబ్బులు పోసి ఆరోగ్యాన్ని కొనుక్కుంటున్నారు. అయినా ఆరోగ్యం మాత్రం దక్కట్లేదు. కానీ మన ఇంట్లో మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి ఫ్రూట్స్ని తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఒక్కసారి తినడం స్టార్ట్ చేయండి, మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన దాంట్లో నిజమెంత ఉంది అనేది మీరు తింటేనే కదా తెలిసింది. నేను తింటే నాకు తెలిసింది కాబట్టి నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు తిని మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కానీ ఈ ఫ్రూట్ని తినడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. ఇది షుగర్ పేషెంట్లే కాదు, అందరూ తినొచ్చు, పిల్లలకి కూడా పెట్టచ్చు ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.